sundarakanda పారాయణాన్ని విన్నవారికి చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ sundarakanda పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ 60వ అధ్యాయము 2వ భాగము. సీత నిరంతరము తన భర్త రాముణ్ణి తలుచుకుంటూ ఉంది. ఆ రాక్షస స్త్రీలు ఆమెను భయపెడుతున్నారు. ఆ బాధలు తట్టుకోలేక ఆమె మరణించడానికి ఉద్యుక్తురాలైంది. ఆ పరిస్థితుల్లో ఉన్న సీతను నేను చూశాను. నేను నా రూపమును చిన్నదిగా చేసుకుని ఆ సింసుపా వృక్షము మీదనే ఆమెకు కనపడకుండా ఉండిపోయాను. ఇంతలో నాకు కోలాహలము వినపడింది. రావణుడు తన భార్యలతో పరివారముతో సీత వద్దకు వచ్చాడు. రావణుని చూసిన సీత భయంతో వణికిపోతూ తన అవయవములను దగ్గరకు చేర్చుకుని కూర్చుంది. రావణుడామెను, నన్ను వరించు, నన్ను భర్తగా స్వీకరించు, నీకు ఇక 2 మాసముల గడువు మాత్రమే మిగిలి ఉంది. ఆ లోపల నన్ను భర్తగా అంగీకరించకపోతే నిన్ను చంపి నీ రక్తమును తాగుతాను అని బెదిరించాడు. రావణుని మాటలకు సీత కోపించింది. ఆ కోపంలో ఇలా పలికింది. ఓ రాక్షసుడా, నేను ఇక్ష్వాకు వంశంలో పుట్టిన దశరథుని కోడలిని, రాముని భార్యను. నా గురించి ఇంత ఘోరంగా మాట్లాడుతున్నా నీ నాలుక ఎందుకు తెగుపడటం లేదు? నా భర్త ఇంటలేని సమయంన నన్ను అపహరించి తెచ్చావు. నీది కూడా ఒక పరాక్రమమా? నీవు ఒక వీరుడివా? నీకు రామునికి సామ్యమే లేదు. రాముడు రారాజు, నీవు రామునికి దాసునిగా కూడా పనికిరావు. రాముని కీర్తి ముల్లోకములకు ప్రకాశిస్తూ ఉంది అని పలికింది. ఆ మాటలకు రావణుడు కోపంతో మండిపడ్డాడు. తన కళ్ళు ఇంతింత చేసుకుని చూశాడు. తన పిడికిలి బిగించి సీతను చంపడానికి తన చెయ్యి పైకి ఎత్తాడు. రావణుని కోపావేశం చూసి అక్కడున్న రాక్షస స్త్రీలు హాహాకారాలు చేశారు. అప్పుడు రావణుని భార్య అయిన మండోదరి వచ్చి రావణుని చెయ్యి పట్టుకుని వారించింది. నాథా, నీ పరాక్రమం ముల్లోకములలో కూడా ప్రశంసనీయము. అటువంటి నీకు ఈ మాసిన వస్త్రములతో అందవికారంగా ఉన్న స్త్రీతో ఏమి పని? నీవు దేవకన్యలతోనూ గంధర్వకన్యలతోనూ యక్షకన్యలతోనూ క్రీడించడానికి తగినవాడు, కానీ ఈ మామూలు మానవ స్త్రీతో కాదు అని బతిమాలి రావణుని భార్యలందరూ అతనిని తమ గృహములకు తీసుకుని వెళ్ళిరి. రావణుడు వెళ్ళిపోయిన తరువాత సీత చుట్టూ ఉన్న రాక్షస స్త్రీలు సీతను నానా రకాలుగా భయపెట్టారు. కానీ సీత వారి మాటలను లెక్క చేయలేదు. తాము ఎంత బతిమాలినా భయపెట్టినా సీత లొంగలేదని ఈ విషయం రావణునికి తెలియజేయడానికి కొంతమంది రాక్షస స్త్రీలు రావణుని వద్దకు వెళ్లారు. మిగిలిన స్త్రీలు సీతని ఇంకా భయపెట్టి లాభం లేదని ఆమె చుట్టూ పడుకుని నిద్రించారు. రాక్షస స్త్రీలు నిద్రించిన తర్వాత సీత రాముడిని తలుచుకుని తన దుస్థితికి ఏడుస్తూ ఉంది. పడుకొని ఉన్న రాక్షస స్త్రీలలో త్రిజట అనే వృద్ధ రాక్షసి కూడా ఉంది. ఆమె నిద్ర నుండి లేచి పక్కన ఉన్న రాక్షస స్త్రీలతో ఇలా అంది.
ఈమె సామాన్యురాలు కాదు, జనకుని కూతురు, దశరథుని కోడలు, రాముని భార్య. ఈమెను మీరు చంపలేరు. మీరందరూ చచ్చినా ఈమె మాత్రం బ్రతికే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడే నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో లంకలో ఉన్న రాక్షసులందరూ నాశనమైనట్టు, రాముడు విజయోత్సాహంతో ఉన్నట్టు నాకు కనబడింది. అంతేకాకుండా ఎవరైనా స్త్రీ ఆపదలో ఉంటే అదే స్త్రీ సుఖంగా ఉన్నట్టు మనకు కలలో కనబడితే ఆమె దుఃఖములు అన్నీ పోయి సుఖిస్తుంది అని పెద్దలు చెబుతారు. కాబట్టి మనల్ని అందరినీ కాపాడమని సీతను ప్రార్థిద్దాం. అంతకన్నా మనకు వేరే మార్గం లేదు. మనం సీతకు నమస్కారం చేస్తే చాలు, ఆమె చాలా సంతోషిస్తుంది అని త్రిజట ఆ రాక్షస స్త్రీలకు చెప్పింది. నేను సింసుపా వృక్షము మీద కూర్చుని ఇదంతా చూస్తూ ఉన్నాను. సీత దుఃఖిస్తూ ఉంటే చూస్తూనే ఉన్నాను, కానీ ఏమీ చేయలేకపోయాను. సీతతో ఎలా మాట్లాడాలా అని ఆలోచించి తుదకు నేను ఆకుల మాటను కూర్చుని సీతకు కనబడకుండా రామచరితమును వల్లించాను. నేను చేస్తున్న రాముని చరితమును విని సీతకు ఆశ్చర్యం కలిగింది. తల పైకి ఎత్తి చూసింది. నేను ఆమెకు నమస్కరించాను. ఆమె నన్ను చూసి, నువ్వు ఎవరు? ఎక్కడి నుండి వచ్చావు? ఇక్కడికెందుకు వచ్చావు? ఇక్కడికి ఎలా వచ్చావు అని ఆతృతగా అడిగింది. అప్పుడు నేను సీతతో ఇలా అన్నాను. ఓ సీతాదేవి, నీ భర్త రామునికి మా వానరరాజు సుగ్రీవునికి మైత్రి కుదిరింది. నేను ఆ సుగ్రీవుని మంత్రిని. నా పేరు హనుమంతుడు. నీవు ఎక్కడ ఉన్నావో వెతకడానికి రాముడు సుగ్రీవుడు నన్ను పంపారు. నీవు కనబడితే నీకు ఆనవాలుగా చూపమని రాముడు ఈ ఉంగరమును నాకు ఇచ్చాడు. వారి ఆదేశానుసారము నేను లంకకు వచ్చాను. నిన్ను చూశాను. నువ్వు నాతో వస్తాను అంటే నేను నిన్ను రామలక్ష్మణుల వద్దకు తీసుకుని వెళ్తాను. మీ ఆజ్ఞ కొరకు వేచి ఉన్నాను అని పలికి రాముడిచ్చిన ఉంగరమును సీతకిచ్చాను. అప్పుడు సీత నాతో ఇలా పలికింది. రాముడు లంకకు వచ్చి రావణుని ఓడించి నన్ను తీసుకుని వెళ్ళాలి, అంతేకాని నేను నీతో రాను అన్నది సీత. ఆమె మాటలకు సంతోషించిన నేను రామునికి చూపుటకు ఆనవాలుగా ఏదైనా గుర్తు ఇమ్మని అడిగాను. సీత తన చూడామణిని తీసి నాకు ఇచ్చింది. దీనిని రామునికి చూపిస్తే రాముడు నమ్ముతాడు అని చెప్పింది. ఆమె రామునితో చెప్పమని నాకు ఒక సందేశమును కూడా వినిపించింది. తరువాత నేను సీతకు ప్రదక్షిణము చేసి నమస్కరించాను. నేను వెళ్ళబోతుంటే సీత నాతో ఇలా అంది. శ్రీమద్ రామాయణము సుందరకాండ 60వ అధ్యాయము 2వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.